Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ ఏంటంటే మనకి కొన్ని అనుభవాలతోటి కొన్ని కష్టాలు సుఖాలు అన్నీ వీటితోటి ఏవి నేర్చుకుంటాం అంటే ఏ జీవితంలోని మనం నేర్చుకుంటాం. మన ఎదురు దెబ్బలు తగులుతాయి. ఆ ఎదురు దెబ్బలు తగిలినప్పుడు ఏది తగిలితే ఏ ఎదురు దెబ్బతో ఏది నేర్చుకుంటాం, ఏది వస్తే ఎలా. ఇప్పుడు కష్టం ఉందనుకోండి, కష్టంతో ఏం నేర్చుకుంటాం. ఇష్టమైంది అనుకోండి, ఇష్టం వస్తే ఇష్టమైతే మనం ఏమిటి చేస్తాం, శ్రమ అయితే మనం ఏమిటి చేస్తాం. ఇలా కొన్ని ఉన్నాయి. ఇవాళ అవి మాట్లాడుకుందాం. రోజు వృద్ధుల గురించి చెప్తుంటే కూడా బాగుండదు కదా. మళ్ళీ నేను చెప్పింది ఆఫ్ చెప్పాను, నేను కంటిన్యూ చేస్తాను మళ్ళీ రెండు రోజుల తర్వాత. ఇవాళ మంచి మాటలు ఇవన్నమాట, సండే స్పెషల్కి మనకి ఇవాళ. అందరం జీవితంలో ఎప్పుడెప్పుడు ఏవేవి ఎలా ఎలా నేర్చుకుంటామో తెలుసుకుందాం. చలో వీడియోలోకి. కష్టం కష్టం ఏం నేర్పిస్తుందండి? ఫస్ట్ కష్టం రాగానే ఏం చేస్తాం? ఏడుస్తూ కూర్చుంటామా? కాదు కదా. చాలామంది ఏడవరు. కొంతమంది అలా పాపం బేలతత్వం, కొంచెం బలహీన హృదయం ఉన్న వాళ్ళను ముందు ప్రార్థన చేసేస్తాం, దేవుడి దగ్గరికి వెళ్ళిపోతాం. దేవుడా దేవుడా నాకు ఎందుకు ఈ కష్టాలు పెట్టావు, ఎందుకు ఇలా చేసావు అని మొక్కులు మొక్కిస్తూ ఉంటాం కదా. ఎవరివైనా మొక్కుతాం, అంతే సహజం. నేనైనా అంతేను. ఏదైనా కష్టం వచ్చిందంటే ఎందుకు ఇలా వచ్చింది, ఏంటి, నేనేం చెయ్యాలి, దేవుడా ఎందుకు ఇలా చేసావు, నీకు ఈ పూజ చేస్తాను, ఈ ప్రదక్షిణాలు చేస్తాను, ఇది చేస్తాను, అది చేస్తాను అని. కష్టం అనేది ప్రార్థన ఎలా చెయ్యాలో నేర్పిస్తుంది. తర్వాత ఎలా కష్టాన్ని తట్టుకో అంటే ఇంకేం వచ్చినా మనం తట్టుకోగలం. ఒక పెద్ద కష్టం వచ్చింది అనుకోండి, చిన్న చిన్న కష్టాలు వచ్చినా తట్టుకొని నిలబడే మనోధైర్యం నేర్పిస్తుంది. ఒక కష్టం వచ్చిందని కుంగిపోయి కూర్చుంటే కాదు కదండి, దానికి ఆ కష్టం నుంచి బయటపడే మార్గాలు వెతుక్కోవాలి. ఆ వెతుక్కునే మనోధైర్యం మనకు నేర్పిస్తుంది అనమాట. ముందుకు రాగానే భయపడిపోతాం, కానీ భయపడిపోతే అవ్వదు కదా, మనం ఏమన్నా చేద్దామా అని ప్రయత్నం చేసి మనం ఆ కష్టాన్ని ఎలా బయటపడాలో ఆ మనోధైర్యాన్ని మనకు తెచ్చుకుంటాం. అంటే ఆలోచన శక్తి కూడా ఆలోచన శక్తి కూడా బాగా పెరుగుతుంది. ఆ కష్టం నుంచి బయటపడే మార్గాలు వెతుక్కుంటాం. అది ప్రార్థన, ఆలోచన విధానం ఎన్ని రకాలు వస్తాయండి. ఒక్కొక్క దాంట్లో చెప్పుకుంటే చాలా ఉంటాయి, కానీ వీడియోలు పెద్ద అవుతాయి. అందుకే టూకీగా రెండు మూడు పాయింట్లు చెప్తూ వెళ్తున్నాను. ఎందుకంటే ఇవి ఆరు పాయింట్లు ఉన్నాయి కదా, చాలా ఎక్కువైపోతాయి. మళ్ళీ రెండు వీడియోలు వీడియోలు కదా. ఇలా కష్టం వల్ల మనం ఏం నేర్చుకున్నాము అర్థమైంది కదా మీకు. నెక్స్ట్ ఇది ఇష్టం. ఇష్టం ఏం నేర్పిస్తుంది? త్యాగాన్ని నేర్పిస్తుంది. అంటే మీరు అనుకోవచ్చు ఇష్టమైంది మనం ఇవ్వం కదా, మనం దాచుకుంటాం కదా అని. దాచుకుంటాం, ఇష్టమైంది చాలా దాచుకుంటాం, ఎవరికి ఇవ్వం. మనకి ఇష్టమైన వస్తువు ఏదైనా ఉందనుకోండి, ఎవరిని అడిగితే సారీ నేను ఇవ్వనండి, నాకు చాలా ఇష్టం, చాలా సంవత్సరాలు దాచుకుంటున్నాను అని చెప్తాం. కానీ ఏంటంటే త్యాగం అంటే ఇక్కడ ఏంటంటే మనకి ఇష్టమైన వాళ్ళతో, మనుషులతో, ఇది మనుషులు కంపేర్ చేసి అనమాట. ఎవరైనా ఇష్టమైన వాళ్ళు వచ్చారనుకోండి, లేకపోతే ఇష్టమైన వాళ్ళు ఫంక్షన్కి వెళ్తున్నాం అనుకోండి, వాళ్ళకి ఏమన్నా గిఫ్ట్ ఇవ్వాలంటే ఎంత ఆలోచిస్తాం కదా. మన దగ్గర డబ్బులున్నా లేకపోయినా, అప్పు చేసినా, టైం ఉన్నా, ఓపికన్నా లేకపోయినా వాళ్ళకి మన ఇష్టమైన వాళ్ళకి మనం ఎన్నో కొనిద్దాం, మనం ఇది ఎంత మంచిది కొనిద్దాం, ఎంత వాళ్ళు వాళ్ళు అంటే వాళ్ళు మనకి ఎంత హెల్ప్ చేశారు కదా, మనం కూడా వాళ్ళకి, మనం అంటే వాళ్ళకి ఎంత ఇష్టం, మనం కూడా మనకు కూడా వాళ్ళంటే అంత ఇష్టం కదా, కాబట్టి ఇది కొందామా అది కొందామా ఆలోచించి ఆలోచించి మన దగ్గర ఉన్న దానికన్నా ఎక్కువ ఇవ్వడానికి, లేకపోతే మన దగ్గర ఉన్న వస్తువు వాళ్ళు బాగా ఇష్టపడ్డారనుకోండి, అవతల వాళ్ళు మనకు బాగా ఇష్టమైన వాళ్ళు అనుకోండి, త్యాగం చేసేస్తాం. అరే వాళ్ళు అడిగారు, అడక్కడక్క వాళ్ళు అడిగారు, పాపం వాళ్ళకన్నా ఎక్కువ పెట్టి ఈ వస్తువు మళ్ళీ ఎక్కడన్నా కొనుక్కోవచ్చు, లేదు ఇంట్లో మనం చేసింది అయితే మళ్ళీ చేసుకోవచ్చు ఈ క్రాఫ్ట్, అంతేగాని వాళ్ళకి ఇచ్చిద్దాం ముందు ఎట్టి పరిస్థితుల్లోనూ అని ఇంత త్యాగం వస్తుందండి, త్యాగగుణం వస్తుంది. ఇష్టం ఉన్న దగ్గర త్యాగం వస్తుంది. అందుకని త్యాగగుణం నేర్చుకుంటాం, దానివల్ల లాభాలు కూడా ఉంటాయి కదండి. ఈరోజు మనం ఒకడికి త్యాగంగా ఏమన్నా మనకి ఇష్టమైనది ఇచ్చి ఉంటే అవతల వాళ్ళు ఇంకొకళ్ళు ఎవరన్నా అబ్బాయి ఇవ్వడు మన మనకి సేమ్ అదే రిపీట్ చేస్తూ ఉంటారు. మనం ఇవ్వలేదనుకోండి, మనకి ఎంత ఇష్టమైన వాళ్ళైనా మనకి ఎంత ఇష్టమైన వస్తువు ఉందనుకోండి, త్యాగం చేసి ఇవ్వలేదండి, వాళ్ళు వాళ్ళు అంత అడక్కడక్క వాళ్ళు అసలే ఏం అడగరు, అడిగితే ఈవిడ ఇచ్చింది కాదని చుట్టుపక్కల అనుకుంటారు, వాళ్ళు అనుకుంటారు. మొదటిది. రెండోది అసలు వాళ్ళు ఒకళ్ళు అనుకోవడం అనేది ఇక్కడ క్వశ్చన్ కాదండి. మనం మనకి ఇష్టమైన వాళ్ళకి మనం ఎంతైనా ఏదైనా పెడతాం. ఒక వస్తువు కాదు, ఓ ఫంక్షన్కే కాదు, ఏదైనా ఇష్టమైన వాళ్ళు వస్తే వాళ్ళకి ఇష్టమైన వంటలు వండి పెడతాం. ఓపిక ఉన్నా లేకపోయినా ఎంత ఓపిక చేసుకొని పెడతాం. ఎందుకు? వాళ్ళంటే మనకి ఇష్టం కాబట్టి. ఆ త్యాగగుణం అన్నమాట. చేసే పెట్టే గుణం, ఇచ్చే గుణం. త్యాగం అంటే ఒక దానాలే కాదు, పెట్టే గుణం, ఇచ్చే గుణం. వాళ్ళు మన ఇంటికి వచ్చే మంచి చీర పెడదామా, మంచి గిఫ్ట్ ఇద్దామా ఆలోచించి పెడతాం. ఎందుకు? వాళ్ళంటే ఇష్టం కాబట్టి. శ్రమ తర్వాతి. శ్రమ ఏంటండి? కష్టం, కష్టపడ్డం. శ్రమని ఏం నేర్పిస్తుంది? ఓర్పును నేర్పిస్తుంది శ్రమ మనకి. అవును కదా? ఎంత ఇప్పుడు కష్టపడి పనిచేస్తే, ఈ పని చేసిస్తే ఈ సక్సెస్ అయిపోతాము అంటే ఎంత ఓర్పుగా చేస్తూనే ఉంటాము. లేకపోతే మనం ఇంత కష్టపడి ఈ పని చేసామంటే అవతల వాళ్ళకి ఎంతో లాభం ఉంటుంది, వాళ్ళు మన వాళ్ళు పైకి రావాలి, ఎవరి దాకా మన పిల్లల గురించి ఎంతగా శ్రమపడి ఎంత ఓర్పుగా శ్రమపడి చేస్తాం, ఓర్పుగా చేస్తాం. వాళ్ళ దగ్గర మనం చికాకు పడం, అసలు కోపం తెచ్చుకోం. అంటే కసురుకున్నా మళ్ళీ అయ్యో పిల్లలకే కదా, మన హస్బెండ్కే కదా, మన అత్తమామలకే కదా, మన తల్లిదండ్రులు అని చేస్తాం. అలాగే ఫ్రెండ్స్, ఇష్టమైన ఫ్రెండ్స్కి కూడా అలాగే చేస్తాం. ఎంత ఓర్పు వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. శ్రమ, కష్టంలో కూడా ఓర్పు వస్తుంది, శ్రమలోనే ఓర్పు వస్తుంది. ఓర్పు ఉందనుకోండి ఎన్నన్నా చేయగలుగుతాం. ఆ ఓర్పు అనేది లేదు, క్షణికమైన ఆవేశాలు వచ్చేసి గొడవలు పడిపోయి, మాటలు పడిపోయి, లేదంటే అరిచేసి మనమే వన్ వే లాగా మనమే ఒకరి మీద అరిచేసి వాళ్ళతోటి ఏదో వాళ్ళని ఏదో అని ఇలా చేయకుండాను ఓర్పుగా ఉన్నాం అనుకోండి ఎన్నైనా చేయగలుగుతాం.
బాగా ఓర్పు అన్నది చాలా చాలా ముఖ్యం. దే ఇప్పుడు ఇక్కడ ఇంట్లోనే పనే కాదు, ఇంట్లో పెట్టుబోతలే కాదు, ఇంట్లోనే కాదు, ఆఫీసులో కూడానండి ఎన్నో రకాల మనుషులు ఉంటారు. అందరి దగ్గర మనం ఓర్పుగా ఉంటేనే స్టెప్ బై స్టెప్ వెళ్ళగలుగుతాం. కానీ మన ఓర్పు లేదనుకోండి, మనం ఇంకా మన ఎదుగుదల ఆగిపోతుంది. ఫస్ట్ ఓర్పు లేకపోతే మన ఎదుగుదల ఆగిపోతుంది. కాబట్టి ఓర్పు చాలా అవసరం ప్రతి మనిషికిను. అది ఎప్పుడు వస్తుంది ఆ ఓర్పు? మన శ్రమ శ్రమ వల్ల మనకి ఏమిటి వస్తుంది? ఓర్పు వస్తుంది. కష్టపడుతుంటే అని చెప్పాను కదా ముందేను, ఎంత ఇంకేముందిలే ఇంకో పది నిమిషాలు పని చేస్తే అయిపోయింది పని, హాయిగా ఉంటాం, మనం రిలీఫ్గా ఉంటాం అనుకుంటాం. అది అది కష్టపడ్డా, అయ్యో ఇంత కష్టపడ్డా వచ్చి నేనేం చేయను పా అనేసి చికాకు పడిపోతే ఆ పని మధ్యలో ఆగిపోతుంది, పని అవ్వదు, అంతా అద్వైతం అయిపోతుంది అనమాట. కాబట్టి ఓర్పుగా ఉన్నాం అనుకోండి, పది నిమిషాలు కదా గంట, గంట కదా రెండు గంటలు, ఎంతసేపు అయినా ఆ పని అయ్యేదాకా ఓర్పుగా పనిచేస్తే ఆ పని సక్సెస్ఫుల్ అవుతుంది. మీకు ఎంత ఆనందం ఉంటుంది, ఏ పనైనా మనం చేయగానే సక్సెస్ఫుల్ అయిపోతుంది, ఎంతో ఆనందంగా ఉంటాం కదా. కాబట్టి ఓర్పు చాలా అంటే చాలా ముఖ్యం. ఓర్పుగా ఉండాలి. ఓర్పుగా పనిచేసింది ప్రతి ఓర్పు ఓర్పుగా చేసిన ప్రతి పని సక్సెస్ అవుతుంది. తర్వాత ప్రేమ. ప్రేమ అన్నదండి క్షమించడం నేర్పిస్తుంది. అవును కదా? మనకి ఎవరన్నా మనకి ఇష్టమైన వాళ్ళు, లేకపోతే మన పిల్లలు, మన భర్త ఎవరో, లేకపోతే ఇంకా ఫ్రెండ్స్ ఎవరైనా సరే వాళ్ళతోటి మనం ఏంటంటే ప్రే వాళ్ళ మీద ప్రేమ ఉందనుకోండి, వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా మనం క్షమించేస్తాం, వాళ్ళు ఎన్ని మాట్లాడినా క్షమించేస్తాం, వాళ్ళు ఎన్ని తిట్టినా క్షమించేస్తాం. క్షమాగుణం నేర్పిస్తుంది ప్రేమ. అవునంటారా కాదంటారా మీరు చెప్పండి? అసలు ప్రేమ క్షమాగుణం నేర్పిస్తుంది కదా. ఎలాంటి వాళ్ళకైనా ప్రేమ అన్నది ఉంటే క్షమాగుణం గ్యారంటీగా నేర్పిస్తుంది ఆ ప్రేమ అన్నది. అంటే వాళ్ళు ఏం చేసినా మనకేంటి ఇష్టంగానే మార్చేసుకుంటాం మనం. ఏదేనండి అది మన మనసు చెప్పినట్టే మనం చేస్తాం. ఏదైనా ఇష్టమైన వాళ్ళు ఏం చేసినా కూడా మనకు క్షమంగా పర్వాలేదు లేదు ఏదో చేసేసారు పాపం వాళ్ళు ఏదో తెలియక చేశారు అనేసుకుంటాం తప్పితే కావాలని చేశారు వీళ్ళని వీళ్ళని ఇలా అందాం అలా అందాం అనుకోం. అంటే ప్రేమ అనేది క్షమాగుణం నేర్పిస్తుంది. ఎక్కడ క్షమాగుణం ఉందో అక్కడ ప్రేమ కూడా పొందుతామండి. ఇవన్నిటికీ కూడా ఎక్కడ ప్రేమ ఉందో అక్కడ, ఎక్కడ క్షమాగుణం ఉందో అక్కడ ప్రేమ పొందుతాం నలుగురి దగ్గర. మన అంటే మనం కోపంగాను క్ష కఠినంగా ఉన్నాం అనుకోండి, ఎవరు మన దగ్గరికి రారు, నలుగురు మనుషులు చేరరు, నలుగురు మనతో ప్రేమగా మాట్లాడరు, మనతో సరిగ్గా ఉండరు, ఒంటరి బతుకు అయిపోతుంది. అదే మన క్షమాగుణం ఉందనుకోండి, ఆటోమేటిక్గా ప్రేమ లభిస్తుంది అందరి దగ్గర నుంచి, సొసైటీలో మంచి పేరు తెచ్చుకోగలుగుతాం. మన జీవితం అనేది సాఫీగా సాగుతుందండి. కఠినంగా ఉన్న వాళ్ళ జీవితం సాఫీగా సాగ అంటారు, నోరున్న వారికి ఊరు అర్పణం, నోరుంది కాబట్టి అందరు అది తిట్టుకొని ఏదైనా పనులు చేయడం వేరు, ప్రేమగా మనకు అవసరం మన అవసరం మనం చెప్పకుండా గ్రహించి ప్రేమగా వచ్చి చేయడం వేరు. అందుకే ప్రేమకి క్షమాగుణానికి చాలా దగ్గరగా ఉంటాం మనం, ఉండాలి కూడాను. విజయం, ఏదైనా విజయం వచ్చిందనుకోండి, దాన్ని అదేం నేర్పిస్తుంది? గెలుపుని నేర్పిస్తుంది.
ఇప్పుడు మనం ఒక ఒక స్పోర్ట్స్లో వెళ్ళాము, ఆడాము, గెలుపు వస్తుంది. గెలుపు రాగానే మనం వదిలేస్తామా? ఇందులో ఇప్పుడు సెకండ్ ప్రైజో థర్డ్ ప్రైజో వచ్చింది, లేదు నెక్స్ట్ టైం నాకు ఫస్ట్ ప్రైజ్ రావాలి, ఈ ఫుట్బాల్లో నేను ఆడానంటే నాకు ఫస్ట్ ప్రైజే రావాలి అని ఏం చేస్తాం? ఆ గెలుపు కోసం ఇంకా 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 తాపత్రయపడుతూ ఉంటాం. ఒక ఆటలోనే కాదు, చదువులో కూడానండి. మన ర్యాంకులు కావాలి, మంచి ర్యాంకులు కావాలి, చెయ్యాలి, అందులో గెలుపు సాధించాలి అంటే మనం ఇంకా ఇంకా కష్టపడితేనే ఆ గెలుపు సాధించగలుగుతాము. ఆ గెలుపు అనేది రావాలి అంటే మనల్ని విజయం వరించాలి. విజయం వరిస్తేనే మనం గెలుపు సాధిస్తాం కదా. ఆ విజయం వరించింది కూడా మన గెలుపు. గెలుపు ఒక ఒక గెలుపుతో ఊరుకుంటామా? ఊరుకోము, ఊరుకోకూడదు కూడాను. అక్కడితో జీవితం చప్పబడిపోతుంది ఒక గెలుపుతో ఊరుకుంటే. ఎన్ని ఎక్క మెట్లు ఎక్కగలమో అన్ని మెట్లు ఎక్కాలి, అన్ని మెట్లు ఎక్కి సాధించాలి గెలుపుని మటుకు. వచ్చేసింది కదా విజయం, మరెందుకు మనకి అక్కర్లేదులే చాలే ఇక్కడితో ఆగిపోతామంటే ఇంక జీవితంలో పైకి వెళ్ళడం అంటూ ఉండదండి. జీవితం అంటే ఎంత మనం వెళ్ళగలమో, ఎంత సాధించగలమో అంతా సాధించాలండి. ఆ గెలుపు ఒక్క ఒక్కసారి గెలుపు వస్తే వంద సార్లు మనం ఒక ప్రయత్నం చేసి ఇంకో దాంట్లో ఇంకో గెలుపు, ఇంకో దాంట్లో గెలుపు, ఎప్పుడు గెలుపు ఓటమి అనేది లేకుండా గెలుపులో వెళుతూ ఉండాలి. దానికి ఏం చెయ్యాలి? కష్టపడాలి. కష్టపడితే మనకి ఆటోమేటిక్గా గెలుపు వస్తుంది. ఆ గెలుపు వస్తే విజయం వస్తుంది, అంతే కదా. కాబట్టి ఇది ఏదైనా కూడానండి అన్నీ మన చేతుల్లోవే, కానీ మనం చెయ్యడంలో ఉంటుంది ఏదైనాను. గెలుపుకి గెలుపు ఓటమి అన్నట్టు విజయం విజయం ఉందనుకోండి, గెలుపులు గెలుపుని ప్రోత్సహిస్తూ ఉంటుంది. అది కరెక్ట్గా చెప్పాలంటే ఒక విజయం వచ్చిందంటే ఇంకో ఇంకో దాంట్లో పోటీకి వెళ్ళడానికి మనకు ప్రోత్సాహం వస్తూ ఉంటుంది, మన ఇంకో గెలుపుకి ఇంకో గెలుపుకి ఇంకో గెలుపుకి అని. ఇదండి. నెక్స్ట్ ఇది ఓటమి. విజయం చెప్పుకున్నాం కదా, మరి ఓటమి కూడా చెప్పుకోవాలి కదా. ఓటమి అన్నదండి మనకి ఎన్నో నేర్పిస్తుంది. జీవితంలోని ఎన్ని నేర్పించాలో అన్నీ ఓటమి నేర్పిస్తుందండి. ఎవరితో ఎలా బతకాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎక్కడ ఎలా ఉండాలి, డబ్బులు ఎలా ముందు ఖర్చు పెట్టిస్తాం అనుకోండి ఎక్కువ, దానివల్ల నష్టపోయాం అనుకోండి, ఈ ఓటమి వల్ల మనం నేర్చుకుంటాం, అమ్మో డబ్బు జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఒకటేమిటండి, ఓ అసలు ఓటమి వస్తేనే ముందు జీవితంలో మనం షైన్ అవుతాం. గెలుపు విజయం కన్నా ఓటమి ఉంటే ఆటోమేటిక్గా గెలుపు విజయం వస్తాయండి. ఓటమి వచ్చిందనుకోండి పట్టుదల వస్తుంది మనలోనే. అంటే చాలామందికి ఎవరో మరి బద్దకిష్ట వదిలిస్తారేమో కానీ చాలామంది పట్టుదల వచ్చి లాభం లేదు, నేను నెక్స్ట్ టైం ఇది సాధించాలి సాధించాలి, ఓడిపోయాను నేను ఓడిపోయాను, ఆ పట్టుదల అన్నమాట మనకు ఉన్నా అనుకోండి నెక్స్ట్ టైం విజయం సాధిస్తాం, గెలుపు వస్తుంది అప్పుడు మనకి. కానీ ఓటమి అన్నది మనకి పట్టుదల నేర్పిస్తుంది బాగాను.
అంతే కదండి, ఓటమి మన కన్నీటి బరువును కూడా గుర్తిస్తుంది. ఓడిపోయినప్పుడు మనం ఎంత బాధపడతాం, కన్నీళ్ళ నుంచి నీళ్ళు ఒక్కో కొన్ని ఓటములకి భరించలేము. అంటే ఒక గేమ్స్, చదువులు వీటే కదండి, బంధుత్వాల్లో బంధుత్వాలు చెడిపోయినప్పుడు ఆ బంధువులు అన్న మాటలు వాళ్ళు అంటుంటే మనం విని పడాల్సి వచ్చింది కూడా ఒక ఓటమి కిందే లెక్క కదా. అది కూడా ఒక ఓటమి కిందే లెక్క. ఎక్కడైనా మన చెయ్యి కింద ఉందంటే మనది ఓటమి కిందే లెక్క. అవతల వాళ్ళు రైజ్ అయ్యారంటే అది ఓటమి కిందే లెక్క. కాబట్టి అది అప్పుడు ఎంత కన్నీరు ఆపుకోలేము. కన్నీటి బాధని ఇంత అంతా ఉండదు మనకి. అప్పుడు ఆ కన్నీరు ఆపుకోలేము. కన్నీటి బాధని తెలియజేస్తుంది ఓటమి మనకి. అంటే కన్నీళ్ళు ఇంత బరువుగా ఉంటాయా అని అప్పుడు తెలుస్తుంది మనకు. ఉత్తప్పుడు కన్నీళ్ళు ఎవరిని ఏ అన్నిటికీ ఏడుస్తా ఏంటి ఏడకో అంటాం. కానీ అది మనం బాధపడ్డ మన బ అనుభవంలోకి వచ్చిన తర్వాత కన్నీరు వాళ్ళకి ఎందుకు వచ్చిందో మనకి తెలుస్తుంది. ఓటమి అన్నది కన్నీటి బరువును తెస్తుంది. విజయం ఎలా సాధించాలో ఓటమి పట్టుదలతో, ఓటమిలో ఉన్నామంటే పట్టుదలతో పనిచేసామంటే ఎందులో అయినా ఏ రంగంలో అయినా చెయ్యి చేసామంటే సక్సెస్ఫుల్గా విజయం సాధిస్తాము. ఓటమిలోనండి ఇంకా చాలా మంచి గుణాలు ఏంటి తెలిసిన, ఎవరి దగ్గర అయితే ఓడిపోయి ఎవరైతే మనం చేస్తామో వాళ్ళది వాళ్ళ మెంటాలిటీలు మనం అర్థం చేసుకోగలుగుతాం. మనం ఎందుకు ఓడిపోయామో ఆలోచించేందుకు మనకు ఆలోచన శక్తి వస్తుంది. విజయం ఎలా సాధించాలో దాని గురించి ఆలోచిస్తాము. మనలో పట్టుదల, కృషి పెరుగుతుంది. ఓటమిలో చాలా మంచి లక్షణం అండి. ఓడిపోయినందుకు విచారించకూడదు. ఇప్పుడు ఓడిపోయాను కదా, మళ్ళీ ఇదే విషయంలో మళ్ళీ నేను ఓడిపోకుండా గెలుపు సాధించాలి అనే పట్టుదల వస్తుందండి. ఓటమి వల్ల అది ఉంది. వి ఇంకా విజయం కూడా ఇందాక విజయంలో కూడా కొన్ని పాయింట్స్ ఏంటంటే, విజయంలోని గర్వం తలకెక్కుతుంది. ఆ గర్వం తలెత్తకుండా తలకెక్కకుండా చూసుకోవాలి. నేను సాధించాను, వాడు వాడు వాళ్ళు ఓడిపోయారు, వీళ్ళు ఓడిపోయారు, లేదా నేను ఇంత బంగారు పతకం తెచ్చుకున్నాను, లేదంటే ఇందులో ఇంత రాణించాను, వాళ్ళు రాణించలేదు అనుకోకూడదు. టైం ఎప్పుడూ ఒకళ్ళ చేతిలో ఉండదు. ఈరోజు మనకి టైం అవ్వచ్చు, రేపు ఇంక వాళ్ళకి టైం అవ్వచ్చు, ఓడిపోయిన వాళ్ళ టైం అవ్వచ్చు. గెలుపు ఓటమి దైవాధీనం అని గెలుపు ఓటమి మన చేతిలో లేదు. అది ఎవరికి ఎప్పుడు ఎలాగొస్తుందో చెప్పలేము. కానీ దానివల్ల మన కృషి చెయ్యాల్సిందే చివరి వరకు. లైఫ్లో ప్రతి విషయంలో కూడా పంతం, పట్టుదల, ఓటమి, గెలుపులు అన్నీ కూడా అందరికీ వస్తాయి. అన్నీ కూడా మనం కృషి చేసి సాధించడానికే ప్రయత్నం చేయాలి తప్ప నాకెందుకులే అరవై ఏళ్ళు వచ్చాయి ఇంక నేను ఏం చేస్తాను చాలులే, ఈ ఫోన్ చూద్దామా, ఇది తిందామా, లేకపోతే పుస్తకం వెళ్తే పుస్తకం చదువుదామా, పడుకుందామా కాదండి. పట్టుదల ఉండాలి. అరవై ఏళ్ళు వచ్చినా, డెబ్బై ఏళ్ళు వచ్చినా, ఎనభై ఏళ్ళు వచ్చినా మనలో శక్తి ఉన్నంతకాలం మన పట్టుదలతో సాగించాలి. ఎంత కష్టమైనా ఇష్టంగా చెయ్యాలి ఏ పనైనాను. అప్పుడు మన పట్టుదలతో సాధించగలుగుతాం. ఎంత కష్టమైన పనైనా చాలా ఇష్టంగా చేస్తుంటే ఆటోమేటిక్గా ఆ పనిలో మనం సక్సెస్ఫుల్ సాధించగలుగుతాం. అది కష్టం కష్టం అనుకొని మొదలెట్టి తిట్టుకొని తిట్టుకొని మొదలెట్టి అందులోని సక్సెస్ఫుల్ సాధించలేము.
విజయం సాధించలేము. ఆ విజయం సాధించాలంటే శ్రమ, ఎంత శ్రమ పడితే అంత విజయం సాధించడానికి చాలా అవకాశాలు ఉంటాయి. శ్రమ పడాలి ఫస్ట్ మనం. ఆ శ్రమ లేకుండా విజయం నన్ను వరించేయాలంటే ఎవరిని విజయం వరించదండి. ఎవరికైనా ఎంతో కష్టపడితేనే ఎవరికైనా విజయం వరిస్తుంది. కాబట్టి శ్రమ పడాలి, విజయం శ్రమ పడితేనే విజయం వరిస్తుంది మనల్ని. అలాగే ప్రేమతో ఎన్నన్నా సాధించగలుగుతాం మనం. ప్రేమతోటి ఎన్నన్నా అంటే ఎంత కఠినాత్ముడైనా మార్చగలుగుతాం ప్రేమతో ఉంటేను. ఎంతటి మొండివాడినైనా మార్చగలుగుతాం. మనం అంటే ఇష్టం లేని వాళ్ళతో కూడా మన ప్రేమ అంటే మన వైపు మలుచుకోగలుగుతాము. ప్రేమతో ఎన్నో పనులు ఎంతమంది చేతో మన మాట ప్రేమగా మాట్లాడితేను ఎంతోమంది చెయ్యకూడదు వీళ్ళకి ఈ పనిని వెళ్ళిపోయిన వాళ్ళు కూడా మనం మన మాట విని మన ప్రేమ ఇంత ప్రేమగా మాట్లాడితే వీళ్ళు అనవసరంగా ఏదో ఇప్పుడు ఒకసారి ఏదో అన్నారు కానీ వెళదాం వాళ్ళకి ఆ పని చేద్దామని చేస్తారు. ఎలాంటి కష్ట సమయంలోనైనా ఎలాంటి శ్రమ చేసేటప్పుడైనా ఆ ప్రేమ అన్నది ఉందనుకోండి ఎంతో బాగా మనం అన్నీ సాధించగలుగుతాం. అందరి దగ్గర ప్రేమ మన్నన పొందగలుగుతాం. మనం కూడా ఇప్పుడు గివ్ రెస్పెక్ట్ టేక్ రెస్పెక్ట్ అంటారు చూసారు, అలాగే ప్రేమలు కూడా ఇచ్చిపుచ్చుకునేమనండి. వాళ్ళకి ఇచ్చామనుకోండి మనకే వస్తుంది ఆ ప్రేమ. మనం ఒకరికి ఇవ్వకుండా మనమే ప్రేమ ఆశించామనుకోండి వన్ వే అస్సలు బాగుండదు, ఒకటి అసహ్యంగా ఉంటుంది, తర్వాత ఎవరు ఇవ్వరు కూడాను. అందుకని ప్రేమ అనేది ఇచ్చిపుచ్చుకోవడంలో ఉంటుంది. అలాగే గెలుపు ఓటములు, గెలుపు ఓటములు అంతే కదా. గెలుపు వచ్చిందనుకోండి అన్ని గెలుపులు మనకే వచ్చాయి, మన కళ్ళు నెత్తికెక్కుతాయి. ఓటమి రావాలి మధ్యలో, ఓటమి వల్ల లాభాలు ఎక్కువ. ఇందాక చెప్పాను కదా, ఓటమి వల్ల లాభాలు ఎక్కువ, ఓర్పు వస్తుంది. ఓటమి వల్ల మనిషిలో ఓర్పు సహనం వస్తుంది. నే తెచ్చుకోవాలి, ఒకవేళ రాక రాని వాళ్ళకైనా తెచ్చుకోవాలి. ఆలోచించాలి కూర్చొని, నాకెందుకు ఇలా అయింది, చత్ వాడు మోసం చేశాడు, ఇది మోసం చేసింది, ఇలా చేసింది, అందుకే ఓడిపోయాను అనుకోకూడదు. నీ తప్పే ఉంటో నువ్వు తెలుసుకోవాలి. నీ తప్పు తెలుసుకుని అందుకే నేను ఓడిపోయానని మనం మనస్ఫూర్తిగా ఒప్పుకోవాలండి. మన తప్పులు కూడా మనం మనస్ఫూర్తిగా ఒప్పుకొని అందుకే నేను ఇందులో సక్సెస్ కాలేకపోయాను అని ఒప్పుకోవాలి. ఒప్పుకుంటే గ్యారంటీగా మనకి గెలుపు అన్నది ఆటోమేటిక్గా వస్తుంది. ఓటమి వచ్చిందని గెలుపు ఇంకా రాదు జీవితంలో, నా బతుకంతా ఇంతే అని కూర్చుంటే ఎప్పటికీ నువ్వు ఎందులోనే సక్సెస్ అవ్వలేవు. ఇందులోనే కదా, ఏ విషయంలో అనుకుంటే ఇందులోనే ఎవరు సక్సెస్ అవ్వలేరు. కాబట్టి గెలుపు ఓటములు కూడా చాలా ముఖ్యం. చాలా బ్యాలెన్స్డ్గా వాడిని మనం నడుపుకుంటూ వెళ్ళాలి. ఏదో ఏదో ఒకటి ఎక్కువ ఒకటి తక్కువైనా కూడా రెండూ కష్టమే, ఓటమి కష్టమే, ఎక్కువ గెలుపు కష్టమే. కాబట్టి ఏదైనా ఏదో త్రాసులో సున్నిత త్రాసులో పెడుతున్నట్టు ఈ అన్ని విషయాలు, ఈ ఆరు విషయాలు కూడాను చక్కగా ఆలోచించి చేసుకోవాలి. అంటే ఇదివరకు చేసాము మనకి తెలియనప్పుడు కొన్ని రకాలు, ఇప్పుడు మనం కొన్ని కొంచెం కొత్త ఇవాళ రేపటి మీడియా వచ్చిన తర్వాత ఎన్నో రకాలు ఎన్నో ఐడియాలు వస్తున్నాయి. వాటిని బట్టి ఫాలో అవుతూ మనం కూడా ఈ ఆరు పాయింట్లు ఫాలో అవుతాము. కష్టం తెలిసే కదా, కష్టం వల్ల ఏంటి, ఇష్టం వల్ల ఏమిటి, ప్రేమతో ఏంటి, ఇవన్నీ చెప్పాను కదా.
ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి. ఇంకేమైనా మంచి మంచి సలహాలు ఇవ్వదలుచుకుంటే, ఇందులో ఇంకేమైనా యాడ్ చేయదలుచుకుంటే యాడ్ చేసి నాకు చెప్పండి, నేను కూడా నేర్చుకుంటాను మీ దగ్గర. సరేనా? Okay friends, bye. Happy Sunday. Thank you. Bye bye. Hello friends, video విన్నారు కదా, మరి పొడుపు కథ అడుగుతున్నాను ఇవాళ. ఇవాళ ఏంటంటే చెప్పుకోండి చూద్దాం చిలిపి ప్రశ్న. నిన్న అడిగిన దానికి డైస్ పెట్టారు మాధవి గారు, చాలా చాలా thanks. Dice correct answer. ఇది ఇవాళ ప్రశ్న ఏంటంటే, నాలో దేశాలు ఉంటాయి కానీ మనుషులు ఉండరు, సముద్రాలు ఉంటాయి కానీ నీళ్ళు ఉండవు, రోడ్లు ఉంటాయి కానీ వాహనాలు ఉండవు. నేను ఎవరిని? నేను ఎవరినో మీకు తెలుసా? అయితే కామెంట్లో పెట్టండి. గబగబా జవాబంతా ఏమిటో ఆలోచించి గబగబా మొబైల్ తీసి టక్ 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 మనం టైప్ చేసి జవాబు పెట్టేయండి. Thank you. అలాగే వీడియో ఎలా ఉందో కూడా స్కిప్ చేయకుండా చూసి విని ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Bye bye.